శ్రీ కలుగోళ్ళ శాంభవిదేవి ఆలయంలోని గణేష్ నవరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవంగా కొనసాగుతున్నాయి. మంగళవారం రాత్రి శ్రీ కాత్యాయని వ్రతం నిర్వహించడం జరిగింది. ఈ వ్రత విశేషాలను ఆలయ అర్చకులు వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
అందరూ కూడా చెప్పింది చెప్పినట్టుగా చేసుకొని స్వామివారి అమ్మవారి యొక్క కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం.
పెద్దనా అటు కాదు, ఇంకా స్టార్ట్ కాదు.
భక్త మహాశైలారా, మన kavali పట్టణంలో మాన్సా సెంటర్ గణేష్ ఉత్సవ కమిటీ వారు ఏర్పాటు చేసినటువంటి శ్రీ కలుగోల శాంభవీదేవి ఆలయ ప్రాంగణంలో ఏర్పాటు చేసినటువంటి శ్రీ అష్టభుజ వినాయక స్వామి వారి వద్ద ఈ రోజున 108 మంది కన్యల చేత, వివాహం కానటువంటి పురుషుల చేత విశేషమైనటువంటి కాత్యాయని వ్రత పూజా మహోత్సవం నిర్వహించబడుతుంది. కాత్యాయని వ్రతం చేసినటువంటి వారికి తప్పనిసరిగా అతి తొందరలో వివాహం జరుగుతుంది అని పురాణ వాక్యము. గతంలో కూడా 32 మంది చేత ఇక్కడ కాత్యాయని వ్రతం జరిపించి ఉన్నాము. 32 మందికి కూడా సంవత్సరం తిరిగేలోపు వివాహం జరిగినటువంటి విధానము. అటువంటి కార్యక్రమాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ రోజున మంగళవారం శుభప్రదమైనటువంటి ఈ రోజున అమ్మవారి స్వామివారి సన్నిధానంలో కాత్యాయని వ్రత మహోత్సవం నిర్వహించబడుతూ ఉంది. ఇందులో ఎంతోమంది కన్యలు, ఎంతోమంది వివాహం కానటువంటి పురుషులు కూడా పాల్గొనడం జరిగింది. హరి ఓం తత్సత్.